అన్నా దేవుని మందిరముకు వచ్చి ఆయన సన్నిధిలో కూర్చొని బహు దుఃఖాక్రాంతురాలై ఏడుస్తూ ఉంది. ఏంటి ఆమె బాధ అంటే, ఆమెకు సంతానం లేదు కాబట్టి దేవుని సన్నిధికి వచ్చి ఏడుస్తూ ఉంది. ఏడ్చి ఏమంటుంది అంటే, సైన్యములకు అధిపతి అయిన యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగిన శ్రమను చూచి, మొదటిది. రెండోది, నీ సేవకురాలైన నన్ను మర్వక జ్ఞాపకం చేసుకో అని చెప్పింది. మూడోది, నీ సేవకురాలైన నాకు ఒక మగపిల్లను దయచేయి, వాడిని నీకే ఇస్తానని తీర్మానం చేసుకుంది. నిజంగా ఆమెకున్న దేవుని మీద ఆమెకున్న విశ్వాసం, నమ్మకం ఎంత గొప్పదో చూడు. ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థన చేసి, నాకు కుమారుని దయచేయి, నీకే ఇస్తానని తీర్మానం చేసుకుంది. కాబట్టి దేవుడు ఆమె మనవి ఆలకించాడు. ఆలకించి ఏలీతో మాట్లాడుతున్నాడు. ఏలీ అంటున్నాడు, అమ్మా, నీవు మనవి చేసిన ఇశ్రాయేలు దేవుడు విన్నాడు, నిన్ను ఆయన దీవిస్తాడు, తప్పక నీ కోరిక నెరవేరుస్తాడని చెప్పాడు. మరి నీవు కూడా ఏ సమస్య, ఏ బాధ, కష్టమున్నా అన్నావలే దేవుని మందిరానికి వెళ్ళి నీ శ్రమను దేవుడికి అప్పగించి, నీ బాధను దేవునికి అప్పగించి ఆయన సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు అద్భుతం చేస్తాడు. నమ్ము, విశ్వసించు. యేసు క్రీస్తు ప్రభువారు ఖచ్చితంగా నీ జీవితంలో మేలు చేస్తాడు. ఆనాడు అన్న జీవితంలో చేసిన దేవుడు ఈనాడు కూడా ఉన్నాడు. ఆయన్నే ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు. కంపల్సరీ నమ్ము, ప్రార్థన చేయి. నువ్వు ఏ సమస్య ఉన్నా పోతుంది. ఒకవేళ సంతానం లేకపోతే సంతానం కొరకు ప్రార్థన చేయి. అన్నాకు ఇచ్చిన సంతానం దేవుడు నీకు కూడా ఇస్తాడు. అన్నాకు సమూయేలుని ఇచ్చాడు, మరి నీకు కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. ఒకసారి ఆలోచన చేయి, తీర్మానం చేసుకో. కాబట్టి ఎవరికి బాధ చెప్పకుండా దేవునికి చెప్పు. కంపల్సరీ దేవుడు నీ యొక్క కోరికను తీరుస్తాడు, నీ మనవి వింటాడు, అద్భుతం జరిగిస్తాడు. దేవుడు నీ పక్షంగా ఉన్నాడు. భయపడకుము, విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థన చేయి. దేవుడు నీ యొక్క కోరికను నెరవేరుస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.